Hello అండి, welcome to Parvathi's kitchen P K foods. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్లో చాలా కమ్మగా ఉండే ఆనపకాయ పప్పుని సింపుల్ పద్ధతిలో ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేయండి. అలా యాక్టివేట్ చేయడం వల్ల మాత్రమే నేను పోస్ట్ చేసిన వెంటనే వీడియోస్ అనేవి మీ వరకు చేరతాయి అన్నమాట. ఇప్పుడు ఈ కమ్మనైన పప్పుని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో సింపుల్ పద్ధతిలో చూసేద్దామా? ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. లంచ్ బాక్సెస్కి మార్నింగ్ చాలా త్వరగా తయారు చేసుకున్న కర్రీస్లో ఇదొక కర్రీ అన్నమాట. సో ఇప్పుడు మనం వీడియోని చూసేద్దాం. ఈ ఆనపకాయ పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఆ కుక్కర్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న వంద గ్రాముల కందిపప్పుని యాడ్ చేస్తున్నాను. ఈ పప్పులో తరిగి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా ముక్క, ఒక కప్పు వరకు నేను ఇక్కడ లేత ఆనపకాయ ముక్కని కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ పప్పులో యాడ్ చేసేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఎంత లేతగా ఉంటే పప్పు అనేది మనకు అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పప్పులో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. అలాగే కారం ఒక స్పూన్ వరకు యాడ్ చేయాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా నానబెట్టుకుని ఆ చింతపండుని కూడా యాడ్ చేసేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది కూడా యాడ్ చేయాలి. ఇవన్నీ యాడ్ చేసేసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ అనేవి వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసేసుకుని మూత అనేది పెట్టేసి ఒక మూడు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ని ఓపెన్ చేయాలి. చూసారు కదండి, ఎంత మెత్తగా చాలా త్వరగా కూడా కుక్ అయిపోతుంది. ఇలా ఉడికిన పప్పులో తగినంత కల్లుప్పు అనేది యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి ఉప్పు అవైలబుల్గా లేకపోతే సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు అనేది యాడ్ చేసేసుకుని పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు అనేది వేసుకుందాం. నేను ఇక్కడ పోపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేశాను. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చినట్లయితే మీరు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి కొంచెం కాగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే రెండు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేయాలి. ఈ పోపుని లో ఫ్లేమ్లో మాత్రమే దోరగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ పప్పులన్నీ కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని యాడ్ చేయాలి. ఒక ఎండుమిరపకాయ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ఎండుమిరపకాయని యాడ్ చేయాలి. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మని కడిగి శుభ్రం చేసి పెట్టుకుని ఈ కరివేపాకును కూడా యాడ్ చేయాలి. ఈ పోపు మొత్తం చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. లో ఫ్లేమ్లో అయితేనే పోపు పెట్టుకోవడం వల్ల పప్పుకై మంచి టేస్ట్ అనేది వస్తుంది. పోపు తాలింపు వేసుకోవడం వల్ల తాలింపు అనేది ఎంత నీట్గా వేసుకుంటే పప్పు టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఈ పప్పుకి సైడ్ డిష్గా నేను ఇక్కడ ఎగ్ ఫ్రై చేశానండి. ఎగ్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ఈ ఎగ్ ఫ్రై అనేది. మీరు ఎగ్ ఫ్రై వీడియో చూడనట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే ఆ లింక్ అనేది మీ నేను మీకు షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.